నేను రిటైర్ అయిన సందర్భంలో నిన్న సిబిఐ యూనిట్ వాళ్ళు వంశీలత గారు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేసిన తర్వాత మన రాష్ట్ర నాయకత్వము సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో అందరూ సమష్టిగా ఈరోజు సన్మానం చేస్తామని నాకు ఆహ్వానించడం జరిగింది. ముందుగా నన్ను ఇక్కడికి పిలిచి ఆహ్వానిస్తూ సన్మానిస్తున్నందుకు పేరు పేరున రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, సిటీ సివిల్ కోర్టు ఆర్గనైజర్స్కు అందరికీ ముందుగా నా నమస్సుమాంజలి. అదేవిధంగా నా కోసము ఇన్ని జిల్లాల నుంచి ఆఫీస్ బేరర్స్ కాకుండా వచ్చిన వాళ్ళు, రిటైర్ అయిన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్, నా కొలీగ్ ఆఫీసర్సు, సిట్టింగ్ ఆఫీసర్సు, మా బంధువర్గము అందరూ కూడా దాదాపు 12 గంటల నుంచి ఇప్పటి వరకు వేచి ఉండి ఉన్నారంటే నా మీద చూపించినటువంటి మీ అభిమానానికి, ఆత్మీయతకి ఎల్లవేళ రుణపడి ఉంటానని సగర్వంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఒక చిన్న గ్రామంలో, కుమ్మేరా అని ఒక చిన్న గ్రామంలో చేవెళ్ల మండలంలో పుట్టి, జస్టిస్ కొండా మాధవరెడ్డి గారు 1983లో మన చీఫ్ జస్టిస్ గారు ఉన్నప్పుడు వారు నాకు ఆశీర్వదించి ఆ భగవంతుడి కృపతోనే ఆయన ద్వారా నాకు ఈ న్యాయశాఖలో ఉద్యోగం చేయడానికి తోడ్పడ్డారు. అఫ్కోర్సు తర్వాత వారికి నా మిస్సెస్ బంధువు అయింది ఆ తర్వాత. అయితే ఆయన చూపించిన మార్గము, వారు చేసిన హార్డ్ వర్కు నాకు కొన్ని సూచనలు చేసి ఉద్యోగానికి పంపించాడు. పంపించిన తర్వాత మొదటిసారి పరిగిలో 1983లో అక్టోబర్లో ఉద్యోగం చేసిన తర్వాత నా సొంతూరులో చేవెళ్లలో చేశాను. ఆ తర్వాత వికారాబాద్లో చేశాను. ఆ తర్వాత హైదరాబాద్లో వివిధ హోదాల్లో పనిచేశాను. ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయిన తర్వాత 2018 నుంచి 17 సంవత్సరాల నుంచి కొన్ని జిల్లాలలో పనిచేసుకుంటూ, హైదరాబాద్లో పనిచేసుకుంటూ నా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ ఉన్నాను. అయితే మొదటిసారి నేను రంగారెడ్డి జిల్లా, నా జిల్లా సోదరులందరూ కూడా నన్ను, నేను జిల్లా హెడ్ క్వార్టర్స్ లేకున్నా దాదాపు 75% ఎంప్లాయీస్ రంగారెడ్డి హెడ్ క్వార్టర్స్లు ఉంటే నేను వికారాబాద్లో రూరల్ పనిచేసుకుంటున్నప్పుడు నన్ను ఆఫీస్ బేరర్ ఇవ్వడం నీకు మంచితనం ఉందని చెప్పని అందరే చెప్పేసి మా విజయ్ కుమార్ ఈయన ఉన్నాడు, ప్రసాద్ ఈయన ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి నన్ను ఎంకరేజ్ చేస్తే మన జిల్లా వైస్ ప్రెసిడెంట్గా అది కూడా కంటెస్ట్ చేసి మన ప్రదీప్ నాయక్ ఉన్నాడు కదా, ఇప్పుడు ఏడీజేగా పనిచేస్తున్న వాళ్ళ ఫాదర్ మీద గెలిచాను నన్ను ప్రహ్లాద్ అని. ఆ తర్వాత సహకార సంఘం రంగారెడ్డి జిల్లాది ఎదుగుతూ ఎదుగుతూ 1999లో సహకార సంఘం అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నారు మా జిల్లా సోదరులందరూ కూడా. అక్కడి నుంచి నేను స్టార్ట్ అయ్యి స్టేట్ బాడీలో సెక్రటరీగా ఎదిగాను. జిల్లాకు సెక్రటరీ స్థానంలో ఒక సెక్రటరీగా, ఆ సెక్రటరీగా ఎదిగిన తర్వాత మనకు 1996లో, 1994లో ఏపీజిఎంఎస్ 1964 ఏపీజిఎంఎస్ 1994లో సెక్రటరియట్కి పంపిస్తే హైకోర్టు వారు రూల్స్ అమెండ్మెంట్ చేయమని పంపిస్తే ఎప్పుడు కూడా సెక్రటరియట్ నుంచి అవి వచ్చేటివి కావు. మన నాయకులు ఎవరు సెక్రటరియట్ ముఖం చూసిన వాళ్ళు కాదు. యువకునిగా ఉన్నా అప్పుడు వాళ్ళంతా ఏంది ఇది వస్తాయంటారు, వీళ్ళేమో రాయంటారు, సంవత్సరాలు వస్తుంది, ఒక శతాబ్దం అయిపోతే ఇంకా తట్లే పరిస్థితి ఉంది ఏందని నేను మొత్తం అప్పుడు సెక్రటరియట్లో నేను అడుగుపెట్టాను. అప్పుడు నేను సెక్రటరీ అడుగుపెట్టినప్పుడు నాకు కొన్ని పరిచయాలు, ముఖ్యంగా నా మిస్సెస్ పెద్దన్న సత్యనారాయణ రెడ్డి గారు ఉండేవారు. వారి సహకారంతో, వారి మిత్రుల సహకారంతో నేను కూడా ఒక బలమైన క్యాడర్ని అక్కడ ఏర్పరచుకొని అంతా చాలామందితో పరిచయాలు ఏర్పరచుకొని వారి ద్వారా నేను పరపతి సంపాదించుకొని ఆ రూల్స్ను ఇమ్మీడియట్లీ తీసుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో బాగా కంటిన్యూ చేసుకుంటూ ఉన్నప్పుడు మళ్ళీ స్టేట్ బాడీ ఎలక్షన్స్ అని అప్పుడు మన ప్రభాకర్ గారు ప్రెసిడెంట్ ఉంటే 2000 అనుకుంటా ఇక మన విశాఖపట్నంలో ఎలక్షన్స్ పెట్టాము. అప్పుడు మన మిత్రులందరూ శ్రీకాకుళం కలిసి చేసి ఇక్కడ అనంతపూర్ దాకా అశోక్ గిట్ అంతా అయిన ఉన్నారు. వాళ్ళందరూ కలిసి, అన్నా నువ్వు చాలా కష్టపడే మనస్తత్వం ఉంది, నీకు యువకుడు ఉన్నావు, చాలా కష్టపడతావు, నువ్వు ఉండాలి నాయకుడు అనేవాడు, స్టేట్ బాడీలో 5 మందిలో నువ్వు ఒక్కడ ఉండాలి, మాకు సర్వీస్ చేయాలని చెప్పని వీళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేశారు. అప్పుడు ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు నేను కొద్దిగా దైవభక్తి గలవాడిని. అందరం మేము పోతుంటే మదన్ గారు ఇటు అందరూ కూడా అక్కడ వచ్చిండ్రు. అమ్మవారి గుడి దర్శనం చేసుకొని పోతున్నా. పోయేటప్పుడు నేను ఒకటి అనుకున్నా, వీళ్ళందరూ కలిసి నన్ను ఆఫీస్ బేరర్ రమ్మంటారు, ఏదో ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఏదో అసోసియేట్ ప్రెసిడెంట్ ఏదో అయితే సంతోషం అనుకొని అమ్మవారికి మొక్కుకుంటూ విశాఖపట్నం పోయి స్టార్ట్ చేస్తే ఎలక్షన్స్ గురించి ఆ రోజు వాళ్ళందరూ కలిసి అక్కడ ఉన్న వాళ్ళు ప్రెసిడెంట్ కావాలని చెప్పని సన్నీబాబు గారు, నేను ప్రెసిడెంట్ కావాలి మళ్ళీ అని చెప్పని ప్రభాకర్ గారు ఇద్దరు గ్రూపులు తయారయ్యి ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేకుండా ఎవరంతా వాళ్ళు అయిపోయారు. వీళ్ళంతా అంతా చూసిన వీళ్ళు ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళ గౌరవం ఇద్దామంటే వాళ్ళు గౌరవం వద్దంటారు కదా, మనమేం చేద్దాం అబ్బా అని మేము అందరం గురించి మాట్లాడుకుంటే మన టీం మొత్తం అందరు ఇప్పుడు చెప్పిన వాళ్ళంతా అన్ని జిల్లాల్లో వచ్చేసి వాళ్ళతో మనకు అనవసరము, నువ్వు జనరల్ సెక్రటరీకి పోటీ పడాలా, జనరల్ సెక్రటరీ పోటీ చేయి, ఎవరు వస్తారో రాని అని చెప్పి నన్ను నిలబెట్టారు. ఆ నిలబెట్టినప్పుడు నా ఎంబడి వచ్చినటువంటి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళ ఆ ఊపును చూసుకొని ప్రభాకరు సన్నిబాబు లైన్ కట్టుకొని నా దగ్గరికి వచ్చి నువ్వు నా ప్యానల్ ఉండు, నా ప్యానల్ ఉండు అని అన్నారు. అప్పటిదాకా పలకలండు. ఏది ఏమైనప్పటికీ ఎలక్షన్ జరిగింది. సన్నిబాబు గారికి పోటీగా పడ్డారు, నాకు పోటీగా పడ్డారు. అన్ని పడ్డ తర్వాత ఆ రోజు అంకురార్పణ జరిగి విశాఖపట్నంలో నాకు పోటీగా పడ్డ వాళ్ళకి డిపాజిట్ రాకుండా అత్యంత మెజారిటీతో న్యాయ శాఖ ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి చేశారు ఆ రోజు. ఆ రోజు నుంచి నా యొక్క ఈ యొక్క సర్వీస్ అనేది సురువైంది. అది చురువైన తర్వాత మన ఏపీజీఎంఎస్ రూల్స్ అన్ని తీసుకొచ్చాను. 2003లో తీసుకొచ్చాను. 2003 తీసుకొచ్చినాక దాంట్లో ఒక గొల్లెం ఏముండే అంటే, గతంలో ఇంతకుముందు జూనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ రావడానికి డిగ్రీ అర్హత లేకుండే, కానీ అప్పుడు ఆ కొత్త రూల్స్లో డిగ్రీ అర్హత కంపల్సరీ ఉండాలి జూనియర్స్ కావాలంటే, స్టేట్ గవర్నమెంట్లో అందరిలో ఉంది కాబట్టి మనల్ని మనకు పెట్టారు. ఆ ఉన్నదనే వాస్తవం నాకు తెలియదు, అంతకుముందు ఉన్న లీడర్లకు తెలియదు. నాకు కావాల్సింది ఎందుకు ఇంకా పెండింగ్ ఉంటాయా గవర్నమెంట్లో నేను తీసుకొచ్చి అది తెచ్చిన తర్వాత తెలిసింది ఇది ఒక గుదిబండలాకైంది. అప్పుడు విజయవాడలో మీటింగ్ పెడితే, అన్నా నువ్వు మంచి పని చేస్తావని నిన్నాం మేము, మరి ఇట్లా ఈ పరిస్థితి అయింది, నువ్వు ప్రమోషన్లు వస్తాయి అన్నీ వస్తాయి, సర్వీసులు వచ్చినాయి, కానీ ఇది ఇంప్లిమెంట్ చేస్తే మనకు ఒక దాదాపు 1000 మందికి కింది క్యాడర్ కలిసి ఎవడు జూనియర్ అసిస్టెంట్ కాడని అదొక గొల్లెం వస్తే, అప్పుడు నేను మాలలో ఉన్నాను. నెల రోజుల లోపల చేసి పెడతాను, కాకుంటే సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పని యువకుని అప్పుడే నినాదం చెప్పొచ్చినాను. వచ్చిన తర్వాత చీఫ్ జస్టిస్ గారు కలిసి ఒకటే చెప్పాను వారికి, అప్పుడున్న చీఫ్ జస్టిస్ గారికి, ప్రభాశంకర్ మిశ్రా అనుకుంటా నేను అప్పుడు, అయితే వారికి ఒకటి చెప్పాను, my lord, after assuming by charge your lordship I have been benefited with the APGMS rules, but unfortunately there is a small problem my lord అంటే, yes tell me thank you అన్నాడు ఆయన. ఆయన పొగిడినందుకు thank you అన్నాడు. ఆ తర్వాత స్మాల్ ప్రాబ్లమ్ my lord అంటే, there is a provision for graduation for getting promotion as a junior assistant, earlier it was there, then what shall I do, already GO is given అంటే, నేనన్నా there is a clause under rule 37 of the rules my lord, your lordship can exempt that also and recommend for to the government అని చెప్పాను. To the extent of one junior assistant you can get it అని అంటే, నేను రూల్ ప్రొవిజన్ చూపించగానే ఇమీడియట్లీ చూసి okay definitely I will do it అన్నాడు. Within a span of 1 మంత్లో మనకు కావాల్సినది రిలాక్సేషన్ తీసుకొచ్చి 1000 మందికి ప్రమోషన్ ఇచ్చి, అప్పుడే నాకు అంకుర్పాలన జరిగి నాకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల అందరి యొక్క మనసు దోచుకున్నాను. ఆ తర్వాత సురువైంది నా క్యారియర్. ఆ విధంగా చురువైన తర్వాత మనకు ప్రమోషన్స్ గురించి, క్రియేషన్ ఆఫ్ పోస్టుల గురించి మళ్ళా రంగారెడ్డి నుంచి అంకురార్పణ చేసి అన్ని ఎక్కడ చూసినా కూడా వేలాది కేసులు పెండింగ్ ఉంటున్నాయి. స్టాఫ్ ప్యాటర్న్ మాత్రం వెనకటికి ఎప్పుడో 60 సంవత్సరాలు 70 సంవత్సరాలకి ఇచ్చిన స్టాఫ్ ప్యాటర్న్ అదే ఉంది. కానీ అప్పుడున్న 500 కేసులకు ఆ స్టాఫ్ ఉంటే ఇప్పుడు ఒక్కొక్క కోర్టులో 5000 కేసులు ఉంటే అదే మందిని చేయమంటే ఇబ్బందులు వరకు నానా అవస్థలు ఉన్న పరిస్థితి అప్పుడు. అది గుర్తెరిగి రంగారెడ్డిలో సైబరాబాద్ కోర్ట్స్ అని కొత్తగా సైబరాబాద్ కమిషనరేట్ అయితే రంగారెడ్డి కోర్టుల గురించి మేము 27 మంది ఒక అక్కడ ఉన్న స్టాఫ్ 27 మంది స్టాఫ్ ప్యాటర్న్ కావాలని చెప్పని రికమెండేషన్ పంపించి హైకోర్టు ద్వారా గవర్నమెంట్ పంపించడం జరిగింది. పంపిస్తే వాళ్ళు ఆ సైబరాబాద్ కోర్టులు అనేటి ఇప్పుడు కమిషనరేట్ ఉన్నది. ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్లు, విశాఖపట్నంలో మెట్రోపాలిటన్, విజయవాడ మెట్రోపాలిటన్. అక్కడ ఉన్న పోస్టులు ఓన్లీ 6 నుంచి 7 పోస్టులు ఉన్నాయి ఒక్కొక్క కోర్టు. వీళ్ళేంది 27 పోస్టులు అడిగితే ఎక్కడ ఇస్తామన్న ఫైనాన్స్ వాళ్ళు మళ్ళీ అడ్డం పెడితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మళ్ళీ వాళ్ళు పెట్టినప్పుడు నేను వాళ్ళని కన్విన్స్ చేసి చెప్పిన తర్వాత మీరు మా వాళ్ళని తీసుకొని చెప్తే అప్పటికి వాళ్ళు అడ్డంగా రాసి పెట్టారు. In the existing metropolitan there was only 7 posts, whereas the Rangareddy they have proposed courts 27 posts request, it is not possible అడ్డంగా పెడితే నేను పోయిన తర్వాత మేమేం చేస్తాం, అందరం రాష్ట్రం సెక్రటరీ దాకా అసిస్టెంట్ సెక్రటరీ, సెక్రటరీ దాకా పోయింది ఫైల్ అది అంటే, లేదు సార్ మీరు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, you can continue that note అని చెప్పి అప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఏం చేయమంటారు అన్నారు. నేను ఒకటి చెప్పిన, however keeping in view of the vast expansion of the Rangareddy district surrendered by Hyderabad, there is every possibility of extension of civil jurisdiction also in future. Therefore, the above posts are requested by the High Court అని ఒకటి యాడ్ చేయండి సార్ మీరు అన్నారు. అంటే వారు they felt very happy. ఎంత సబ్జెక్ట్ ఉందా కుర్రోడు బాగున్న హుషారు ఉన్నామండి. లేదు సార్ మీరు సాయం చేస్తే మా వాళ్ళంతా బెనిఫిట్ పొందుతారు, మా ఉద్యోగస్తులు బెనిఫిట్ పొందుతారు, అందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు సార్ వాళ్ళని కన్విన్స్ చేసి ఏదో చేసి చెప్తే they have agreed for it. తర్వాత మంత్రి గారి దగ్గరికి ఫైల్స్ అందరికీ తిరిగి ఆ స్టాఫ్ ప్యాటర్న్ తీసుకొస్తే ఈరోజు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ రాయలసీమలో కానీ ఒకే స్టాఫ్ ప్యాటర్న్తోని 27 మంది స్టాఫ్ ప్యాటర్న్ తీసుకొస్తే వేలాది మందికి ప్రమోషన్స్ వచ్చినాయి అని చెప్పని ఇది కేవలము మన యొక్క సంఘము, మన అసోసియేషన్ సమిష్టి కృషి.